ఉదాన క్షేత్రం అనే భాగంలో ప్రవహిస్తుంది. మొత్తం 72,000 నాడులలో ఉదాన వాయువు ప్రధానమైనది. అలాగే ఉదాన వాయువు ప్రభావితమై అనేక నాడులు ఉంటాయి. ఇడ, పింగళ, సుషుమ్నా నాడుల ఎగువ భాగంలో ఉదాన నాడులు పనిచేస్తాయి. ఈ ఉదాన నాడులు విశుద్ధ చక్రం, ఆజ్ఞా చక్రం, సహస్రార చక్రం ఈ మూడు చక్రాలతో సంబంధం కలిగి ఉంటుంది. విశుద్ధ చక్రం సృజనాత్మకత పెంచడానికి, కమ్యూనికేషన్ని పెంపొందించడానికి, ఆజ్ఞా చక్రం మానసిక బలం, అంతర్దృష్టిని పెంపొందించడానికి, సహస్రార చక్రం ఆధ్యాత్మిక మేల్కొలుపు తీసుకురావడానికి, గొంతు, తల, మెదడు అనే ఈ మూడు ప్రదేశాలు ఉదాన నాడులు కలిగి ఉండి ఉదాన వాయువును సమతౌల్యం చేస్తాయి. ఉదాన నాడులను శుద్ధి చేసేందుకు బ్రహ్మరి ప్రాణాయామం, ఉజ్జయి ప్రాణాయామం, శీర్షాసనం, సర్వాంగాసనం, ధ్యానం చేయడం వల్ల ఉదాన నాడులు సమతౌల్యమవుతాయి. విశుద్ధ